Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చమ్మ చింత సచివాలయాన్ని ఎంపీడీఓ జె రాంబాబు సందర్శించారు. సచివాలయ సిబ్బంది, వాలంటీర్లతో సమావేశం నిర్వహించారు. వాలంటీర్లు ప్రతి ఒక్కరూ విధిగా తమ పరిధిలో ఉన్న ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేయించాలని వాలంటీర్లను ఆదేశించారు. అలాగే ఆ యాప్ యొక్క ఉపయోగాలను, ప్రభుత్వం అందిస్తున్న సేవలను వారికి తెలియజేయాలన్నారు. ప్రభుత్వం కొత్తగా ఇస్తున్న ఆరోగ్యశ్రీ కార్డులను ఒక వంద శాతం లబ్ధిదారులకు అందజేసి ఈ కేవైసీ పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రభుత్వం అందిస్తున్న పింఛన్లను వాలంటీర్లు సకాలంలో విధిగా పంపిణీ చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ నాగోపి, పంచాయతీ కార్యదర్శి శివ, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఒక ఐదు నిమిషాలు వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చి డిక్లరేషన్ ఇస్తే అయిపోద్ది. చేయించుకోవాలి కదా. ఇంకా ఎప్పుడు అవుతాయమ్మా ఏఎన్ఎం గారు, ఎప్పుడు అవుతాయి చెప్పు.
చేస్తాను సార్.
ఇంకా మీరు ఇచ్చిన లెక్క ప్రకారం నాకు ఎనభై కార్డులు ఉన్నాయి. ఈ ఎనభై కార్డులు ఎప్పుడు అవుతాయి? అందులో ఎక్కువ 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 ఏది ఉన్నాయో చెప్పండి. డెత్ కార్డ్స్ ఉన్నాయి ఇరవై ఏడు. డెత్ ఆల్రెడీ మీరు కొట్టేయచ్చు, డిక్లేర్ చేసేయచ్చు కదా.
కొట్టేసి కొట్టేసాం సార్.
కొట్టారా? కొట్టిన తర్వాత ఎయిట్ ఫార్టీ వన్ కింద లెక్క అది కాదు.
అవును సార్.
ఈ ఎనిమిది వందల నలభై ఒకటికి లెక్క చూపించారా?
అవును సార్.
ఎనిమిది వందల నలభై
సార్, ఇది మనకి ఎంపీడీ ఆఫీస్ నుంచి వచ్చింది సార్.
వచ్చింది.
ఇంకా డెబ్బై కాలేదు సార్ మనకి పైనుంచి.
డెబ్బై రాలేదు.
ఏడు వందల అరవై రెండు చేసాం సార్.
రెండు వందల అరవై రెండు చేశారు, డెత్ ఇరవై ఏడు డిక్లేర్ చేశారు, మైగ్రేషన్ కార్డ్స్ యాభై రెండు చేశారు.
చేసాం సార్. యాభై రెండు పెండింగ్ ఉన్నాయి సార్.
యాభై రెండు.
అమ్మా మీకు ఏఎన్ఎంకి మీకు అంత క్లారిటీ ఉండాలి దీని మీద, మీదే సబ్జెక్ట్ ఇది.
యాభై రెండు.
అవును సార్.
ఇప్పుడు ఇతను అడిగితే కానీ ఇతను చెప్తే కానీ మీరు నాకు తెలియట్లేదు. మీరు మీరు కనుక్కోవాలి కదా. నేను ఎప్పుడో వచ్చి రివ్యూ చేయడం కాదు, మీరు డైలీ రివ్యూ చేయాలి. వాళ్ళని వాలంటీర్లు ఎన్ని అయినాయి, ఎన్ని అవ్వలేదు అలాగే.
రోజు ఫోన్ చేసి కనుక్కుంటున్నాం, వాళ్ళు చెప్తున్నారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.